పైన మరింత స్పందన, విశ్లేషణ అందించేందుకు రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి హక్కుల కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తి, అదేవిధంగా రాయలసీమ అభివృద్ధి కోసం నిత్యం కూడా తప్పించేటువంటి వ్యక్తి పురుషోత్తం గారు మనతో పాటు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరింత వివరాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పురుషోత్తం గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, విన్నారు, చూశారు ఓవరాల్గా ఈ ఇష్యూ అంతటిని కూడా. గతంలో కూడా మీరు అమరావతి పట్ల మీకు ఒక స్టాండ్ ఉండేది. సో చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఈ వ్యాఖ్యలు, దీనికి సంబంధించిన దుమారం?
బేసిక్గా ఇట్లాంటి ఒక చర్చ రావడమే ఒక దురదృష్టకరం. రాజధానిగా ఈరోజు అమరావతి ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాజధానిని దేవతల రాజధానితో పోల్చారు. అభ్యంతరం ఎందుకు? దేవత అనేది మనకు ఒక మంచి సిగ్నలే కదా. దేవతను పూజించేది మా ప్రాంతాన్ని, మా రాజధానిని పూజించుకుంటామంటే తప్పేంటి? దాన్ని విపరీత అర్థాలు తీయడం, వేరే వాటితో పోల్చడం అనేది అభ్యంతరకరం. కాబట్టి సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నటువంటి ఎవరైతే వ్యాఖ్యలు చేశారో వాళ్ళు తక్షణం ఏ వివరణ లేకుండా అన్కండిషనల్గా ఈ విషయాన్ని విత్డ్రా చేసుకోవాలి, జరిగిన దానికి పశ్చాత్తాపాన్ని ప్రకటించాలి. ఎందుకంటున్నానంటే అమరావతి అనేది మన రాజధాని మాత్రమే కాదు, రెండు ఆ ప్రాంతానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఇప్పుడు రాయలసీమను మేము ఎట్లా ప్రేమిస్తాము, ఉత్తరాంధ్రని అట్లే ప్రేమిస్తాం, కోస్తాను అట్లే ప్రేమిస్తాం, అమరావతిని అట్లే ప్రేమిస్తాం.
Yes,
Amaravati మన రా మన రాజధాని మాత్రమే, మన రాష్ట్రం, మన తెలుగు ప్రాంతం.
కరెక్ట్,
రెండు, చారిత్రకంగా కూడా అమరావతి బౌద్ధుల క్షేత్రం. ప్రపంచ బౌద్ధుల సమావేశం కూడా ఒకప్పుడు అక్కడ జరిగింది.
కరెక్ట్,
అమరలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది, మంచి టెంపుల్ ఉంది, పక్కన కృష్ణానది పోతుంది.
yes,
రెండోది, అమరావతి ప్రాంతానికి ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే గౌతమ బుద్ధుని స్మృతికలు అక్కడ కలిపారని. ఆ రకంగా గౌతమ బుద్ధుని స్మృతికలతో పునీతమైన ప్రాంతంగా ఆ ప్రాంతాన్ని గౌరవిస్తాం. కాబట్టి ఆ ప్రాంతాన్ని ప్రాంతంగా చూడాలి.
yes,
రాజధాని ఎలా ఉండాలి, ఎక్కడ ఉండాలి అనేది మన పాల్ పాలసీ డెసిషన్.
yes,
Policy డెసిషన్ని ప్రాంతానికి ఆపాదించకూడదు.
correct,
కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రాంతాన్ని మేము గౌరవిస్తాం. ఆ ప్రాంతంలో రైతులు కూడా చాలా గొప్పవాళ్ళు. ఈ టీవీలో మాట్లాడే వాళ్ళు వీళ్ళు భిన్నాభిప్రాయం. నేను ఒక ఉదాహరణ చెప్తాను. రా న్యాయస్థానం టు దేవస్థానం పేరుతో వాళ్ళు ఒక యాత్ర చేశారు. ఆ సందర్భంగా రాయలసీమ ప్రాంతంలో హైకోర్టు కావాలి, ఇంకా మాకు మంచి కార్యాలయం కావాలని మే డిమాండ్తో మా అభిప్రాయాలు ఎట్లా వెల్లబుచ్చాం.
yes,
రెండింటి మధ్య ఈ సోషల్ మీడియాలో నాయకులు పెట్టిన తంటాతో పెద్ద వైరంగా మారిపోయింది. నేను వర్సెస్ వాళ్ళగా మారింది. ఆ టైంలో నేను ఒకరోజు వాళ్ళతో నేను హోటల్లో భోజనం చేస్తుంటే ఆ అమరావతి యాత్రకు వచ్చిన రైతులు ఆ హోటల్కి వచ్చారు. నిజానికి నేను కొంచెం ఫంక్ అయ్యాను, ఏమైనా తిడతారేమో, మనం వర్సెస్గా నడుస్తుంది కదని. కానీ ఎంత ఉందాగా వాళ్ళు నాతో కలిసి ఫోటో తీసుకొని, మీరు మీ అందరికీ నేనంటే కోపం ఉంటుందేమో అంటే, లేదు సార్, మీ ప్రాంతానికి రాజధాని కావాలని మీరు డిమాండ్ చేయడాన్ని మేమేమి తప్పుపట్టం, కాకపోతే ఒకసారి రాజధానికి ఇక్కడ ఎంపిక చేశారు కాబట్టి కొనసాగడం మంచిది, పైపెచ్చి మేము భూములు ఇచ్చేస్తున్నాం, మా పరిస్థితిని కూడా మీరు ఆలోచించండి అని చాలా గౌరవప్రదంగా వెళ్ళారు.
ప్రజలు ఎప్పుడు కూడా విభేదాలతో కావాలని కోరుకోరు, ప్రజలు ఎప్పుడు కూడా విద్వేషాలు కోరుకోరు. కాబట్టి ఖచ్చితంగా అమరావతి మనదే, విశాఖపట్నం మనదే, తిరుపతి మనదే, రాయలసీమ మనదే.
Yes
కాబట్టి ప్రాంతాలను గౌరవించుకుంటాం. అక్కడ రాజధాని ఉండాలన్నా వద్దా, ఉంటే ఏ సైజు రాజధానిగా ఉండాలి, అది డిబేటబుల్ పాయింట్.
yes yes yes
కానీ ఆ ప్రాంతాన్ని వేరే వాటితో పోల్చి మాట్లాడడం అనేది చాలా అభ్యంతరకరం. అక్కడ ఖచ్చితంగా వాళ్ళు విత్డ్రా చేసుకోవాలి. రెండో అంశం, మనం సార్వజనీనమైన సామాజిక అంశాలు సార్వజనీన అంశాల్లో మాట్లాడేప్పుడు మాట్లాడాలి.
yes yes
ఇప్పుడు సామా ఇప్పుడు అక్కడ జరిగిన చర్చ ఏంది, ముఖ్యమంత్రి గారు అమరావతిని దేవతల రాజధానితో పోల్చారు, తప్పేంటి అంటున్నాను. అంటే దేవ మన రాజధాని మేము దేవుడుగా చూసుకుంటామంటే దేవుడు అనేది మనకు అందరికీ ఆరాధ్యమే కదా, తప్పే ఉంది. ఇప్పుడు తిరుపతి అంటేనే శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్గా చూస్తాం, శ్రీకాళహస్తి అంటేనే శ్రీకాళహస్తి చూస్తాం. ఏ ప్రాంతంలో ఉన్న దేవుడిని ఆ ప్రాంతంలో పూజించుకుంటారు. కాబట్టి అమరావతిని మేము రాజ దేవుడు అంటే దాని అభ్యంతరం ఏముంది?
correct
కాబట్టి ఆ సందర్భంగా ఈ పోలికలు అనేది చాలా అభ్యంతరకరం. కాబట్టి వారు ఉపసంహరించుకోవాలి. ఖచ్చితంగా ఇట్లాంటి వ్యాఖ్యలు మంచిది కాదు. గతంలో కూడా ఒక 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 రాజకీయ నాయకుడు అక్కడ మహిళల వేషధారణ పైన వ్యాఖ్యలు చేయడం మేము ఇట్లే స్పందించాం. అమరావతిలో రాజధాని ఉండాలన్నా, రాయలసీమలో ఉండాలన్నా, ఉంటే ఏ తరహా రాజధాని ఉండాలని దాంట్లో మేము భిన్నాభిప్రాయాలు ఉంటే చెప్తామే కానీ ఆ ప్రాంత మహిళలు కానీ ఆ ప్రాంతం పట్ల కానీ మేము రాయల మా ప్రాంతాన్ని ఎంత ప్రేమిస్తాం అలాంటి ప్రేమిస్తాం.
yes మీరు మీరు చెప్పింది కరెక్ట్ అండి పురుషోత్తం గారు. ఎందుకంటే ఎవరు ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది, ఎవరు డిమాండ్ వాళ్ళకు ఉంటుంది మన యొక్క ప్రజాస్వామ్య దేశంలో. కానీ ఇలాగ వ్యక్తిగత విమర్శలు కానీ లేకపోతే కావాలని చేసే వ్యాఖ్యల పైన ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉంటుంది కదా.
నిస్సందేహంగా ఖండించకపోతే ఏమవుతుందంటే వేరే వేరే పొలిటికల్ యాంగిల్ తీసుకుంటా ఉంది, ఇది అవసరం లేదు.
కరెక్ట్.
ఆ ప్రాంతం మన రాష్ట్రంలో అమరావతి ఒక భాగం, రాయలసీమ ఒక భాగం, విశాఖపట్నం భాగం, ఆ మాటకు వస్తే ఈ దేశంలో ఒక భాగం. అంటే మనం పౌరులుగా చూసినప్పుడు ప్రపంచ పౌరులంతా ఒకటే అనే భావించే ఒక గొప్ప వ్యవస్థలో మనం ఉన్నప్పుడు మన తెలుగు రాష్ట్రంలో మన రాష్ట్రంలో ఒక ఇప్పుడు కూడా ఇప్పుడు రాజధాని ఏంటి, అమరావతే కదా.
Yes
కాబట్టి మన రాజధాని కేంద్రం కదా అది.
correct
కాబట్టి భిన్నాభిప్రాయం వ్యక్తం చేయడం, వాళ్ళకి భిన్నాభిప్రాయం వ్యక్తం చేసే క్రమంలో కాదు, ఒక పోలిక రాజధాని దేవత రాజధానితో పోల్చినప్పుడు ఏరే సామాజిక అంశాన్ని అట్లా తీసుకొస్తాం, అది అభ్యంతరకరం కదా.
correct
ఆ సామాజిక అంశం అంటే దేశం అంతా మాట్లాడినప్పుడు మాట్లాడదాం, రాష్ట్రం అంతా మాట్లాడు దాని కారణాలు వెతుకుదాం, పరిష్కారం చూద్దాం, అంతే తప్ప సందర్భం అది కాదు కదా.
yes
కాబట్టి అమరావతి ప్రాంతం మన రాజధాని, గొప్ప ప్రాంతం, చరిత్ర ఉన్న ప్రాంతం. ఆ ప్రాంతాన్ని ఆ ప్రాంతంగా గుర్తించాలి, గౌరవించాలి. ఖచ్చితంగా వారు ఉపసంహరించుకోవాలి అన్కండిషనల్గా, దానికి వివరణ అవసరం లేదు ఇంకా. ఎందుకంటే నేను ఆ సందర్భ
యాక్చువల్గా పురుషోత్తం గారు ఇక్కడ ఆశ్చర్యపడాల్సిన అవసరం కూడా అదే, యాక్చువల్గా బాధపడాల్సిన అవసరం కూడా అదే అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత జరుగుతున్నప్పుడు కూడా సదరు జర్నలిస్ట్ మాట్లాడుతూ కూడా వేరే వేరే విధంగా మాట్లాడడం కూడా రాంగ్ సిగ్నల్ ఇచ్చిందేమో అనిపిస్తుంది.
ఇప్పుడు మనకు ఒక సామాజిక అంశాన్ని చూసినప్పుడు అది రాయలసీమలో ఉంటుంది, కోస్తాలో ఉంటుంది, తెలంగాణలో ఉంటుంది, భారతదేశం ఉంటుంది, ప్రపంచం అంతా ఉంది.
Yes
ఆ సమస్యని ఆ సమస్యను ఇప్పుడు మాట్లాడదాం ఎందుకు వస్తా ఉందని.
yes
కానీ ఇప్పుడు సందర్భం అది కాదు. రాజధాని దేవతల రాజధాని ఒక పోలిక ముఖ్యమంత్రి చేసినప్పుడు దానికి మనకు అభ్యంతరం ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది?
correct
ముఖ్యమంత్రి గారు మేము మేము స్పందించలేదు. నిజానికి రాయలసీమ వాళ్ళగా రాజధాని పట్ల మాకున్న అభిప్రాయాలు ఉన్నప్పుడు దేవతల రాజధాని గౌరవ ప్రధాన మేమేం స్పందించలేదు, గౌరవిస్తాం. ఎప్పుడు ఎలాంటి రాజధాని నిర్మించాలి, దానికి ఎన్ని వేల కోట్లు అవుతాయి, ఎన్ని లక్షల కోట్లు అవుతాయి, స్వభావం మాట్లాడినప్పుడు అభిప్రాయాలు చెప్తాం. కానీ ఒక రాజధాని ప్రేమించేటప్పుడు, ఆ రాజధానిలో గొప్ప ఆలోచన చేసినప్పుడు దాన్ని ఎందుకు విభేదించాలి? మనం గౌరవించాలి, ఆహ్వానించాలి. అమరావతి ఎవరిది? మందే కదా. కాబట్టి ఈ కోణంలోనే రాయల రాయలసీమ ప్రాంతం ఎప్పుడు కూడా మేము అన్ని ప్రాంతాలు బాగుండాలని కోరుకుంటాం, అన్ని ప్రాంతాలని గౌరవిస్తాం. మా ప్రాంతాన్ని ఎట్ట గౌరవిస్తాం, ఇతర ప్రాంతాలను కూడా. రాయలసీమ ఉద్యమం మీకు ఎప్పుడైనా చూడండి, అమరావతి ఉద్యమం జరిగినప్పుడు ఇట్లాంటి వ్యాఖ్యలు, ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు రాయలసీమ నుంచి రాలేదు. అమరావతిలో రాజధాని కాదు, మా రాయలసీమలో ఉండాలని మేము మాట్లాడాం. అమరావతిలో అలాంటి రాజధాని రా నగరం సాధ్యం కాదని చెప్పిన అయినప్పటికీ అభ్యంతరకర వ్యాఖ్య మీకు గుర్తుంటే director general of police Y C P అధికారం ఉన్నప్పుడు రాయలసీమ పేరుతో రాజధాని చేస్తే రాళ్ళేస్తారన్నారు. మేము తీవ్రంగా వ్యతిరేకించాం. మా రాయలసీమకు ఆ కల్చర్ లేదన్నాం. మేము సూటిగా అభిప్రాయాలు చెప్తాం కానీ రాళ్ళు వేయడం, చులకన చేయడం ఇట్లాంటిది రాయలసీమ కల్చర్ కాదు. కాబట్టి రాయలసీమ ఇప్పుడు కూడా అన్ని ప్రాంతాలను గౌరవిస్తుంది. ఇప్పుడు కూడా రాయలసీమ మేధావుల ఫోరంగా వారి వ్యాఖ్యల్ని ఖండిస్తున్నాను. వాళ్ళు వివరణ నీయకుండా నేరుగా అన్కండిషనల్గా ఒకళ్ళకి అపాలజీ చెప్పాలి, ఉపసంహరించుకోవాలి. ఆ సబ్జెక్టు వేరే అనేది గుర్తించాలి. ఆ సబ్జెక్ట్ని ఈ సందర్భంగా తేవడం కూడా కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మా అభిప్రాయాలు అవి కావు. ఖచ్చితంగా అమరావతిని మేము మా ప్రాంతాన్ని ఎంత ప్రేమిస్తామో అమరావతిని అట్లే ప్రేమిస్తాం.
Right, thank you thank you Purushottam గారు, మీరు వచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని స్పష్టంగా తెలియజేసినందుకు thank you so much. ఇది నిన్నటి నుంచి కూడా జరుగుతున్నటువంటి అమరావతి ప్రాంతం పైన జర్నలిస్టులు చేసినటువంటి వ్యాఖ్యలపైన రగులుతున్నటువంటి చర్చ, దారితీసినటువంటి రచ్చ ఉన్నది ఉన్నట్లు మీ ముందు చూపించే ప్రయత్నం.